నమస్తే, welcome to Talking Point with me Kavitha. కల్కి సినిమాలో సుప్రీం కోసం అమ్మాయిల్ని వెతుకుతూ ఉంటారు. అందమైన అమ్మాయిలను కాంప్లెక్స్కి తరలించి సుప్రీం కోసం రెడీ ఉంచుతారు. చూడ్డానికి ఇది సినిమాటిక్గా అనిపించినా ఉత్తర కొరియాలో ప్రతి ఏటా ఇది నిశ్శబ్దంగా జరిగిపోతుంది. నియంత Kim Jong Un రొమాంటిక్ అవసరాల కోసం ప్రతి ఏటా పాతిక మంది అమ్మాయిలను అంతఃపురానికి తరలిస్తారు. అసలు ఈ నియంత స్టైల్ ఏంటి, ఈ అమ్మాయిల పరిస్థితి ఏంటి, కల్కి సినిమా కళ్ల ముందు కనిపిస్తోందా అన్న విషయాలు ఇప్పుడు అందంగా ఉన్న అమ్మాయిలను ఒక చోటకు చేర్చి ఫిట్నెస్, బాడీ షేప్స్ ఆధారంగా రెండు మూడు గ్రూపులుగా విడగొడతారు. ఆ తర్వాత ఈ అమ్మాయిలకు ఆరోగ్య పరీక్షలు చేయించి సంపూర్ణ ఆరోగ్యవంతులు అయితేనే తీసుకుంటారు. అలాగే కన్యత్వ పరీక్షలు కూడా తప్పనిసరి. పరీక్షలో పాజిటివ్ అని తెలిస్తేనే ఎంపిక చేస్తారు. ఇక ఆ తర్వాత ఆ అమ్మాయి భావజాలం, కుటుంబ నేపథ్యం గురించి ఆరా తీస్తారు. విదేశాలతో సంబంధం, ముఖ్యంగా దక్షిణ కొరియాతో ఏ చిన్న అనుబంధం ఉన్నా పక్కకు తప్పించేస్తారు. ఈ పరీక్షలన్నీ పూర్తయ్యాక రాజధాని ప్యాంగ్యాంగ్కు చేరుస్తారు. అక్కడ ఫైనల్ పరీక్షలు పూర్తయ్యాక ఇరవై ఐదు మందిని ఎంపిక చేసి అంతఃపురంలోకి తరలిస్తారు. అక్కడి నుంచి వాళ్ల కుటుంబానికి ప్రతి నెల జీతం. ఇదంతా అచ్చుగుద్దినట్టు కల్కి సినిమా మాదిరిగానే జరుగుతూ ఉంటుంది. ఎంపికైన ఇరవై ఐదు మందికి సీనియర్ అమ్మాయిలతో ట్రైనింగ్ ఇప్పిస్తారు. ఇక అక్కడి నుంచి వాళ్లకు మిగిలిన ప్రపంచంతో సంబంధం కట్ అయిపోతుంది. ఈ అమ్మాయిలను మూడు గ్రూపులుగా విడగొడతారు. ఒక గ్రూపును మసాజ్ చేయడానికి రెడీ చేస్తారు. మరో గ్రూపును పాటలు పాడడానికి, డాన్స్ చేయడానికి ఉపయోగిస్తారు. ఇక మూడో గ్రూప్ పూర్తిగా బెడ్ మీద రొమాన్స్ కోసం పంపించేస్తారు. ప్రతి నెల ఈ గ్రూపులను రొటేషన్ ద్వారా మారుస్తూ ఉంటారు. ఈ టీమును ప్లెజర్ స్క్వాడ్ అని పిలుస్తారు. అయ్యగారిని అన్ని రకాలుగా సంతోషపెట్టడమే ఈ టీం చేయాల్సిన పని. ఏడాది తర్వాత ఈ టీంను పక్కకు పంపించేస్తారు. ఇందులో బాగా నచ్చిన అమ్మాయిలను మాత్రం అంతఃపురంలోనే ఉంచుతారు. మిగిలిన అమ్మాయిలను పక్క మందిరంలోకి మార్చేస్తారు. సైన్యంలోనూ ప్రభుత్వంలోనూ సీనియర్ అధికారులు, మంత్రులను సంతోషపరచడమే వాళ్ల పని.